Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఒక స్వీట్ రెసిపీ చేస్తున్నాను, గులాబ్ జామ్ అండి. ఇది మామూలు పిండితో కాకుండా గనిసిగడ్డలతో, అంటే స్వీట్ పొటాటోతో గులాబ్ జామ్ చేస్తున్నాను. దీని ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఒక బాండలు తీసుకొని రెండు గనిసిగడ్డలు అయితే ఉడకపెట్టుకున్నానండి. కుక్కర్లో అయితే రెండు విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి బాగా ఉడికిన తర్వాత తీసేసి చల్లారబెట్టుకోవాలి. ఈ గడ్డలు అయితే ఇప్పుడు చల్లారిపోయినాయండి. దీన్ని తొక్కంతటిని తీసేసేయాలి బాగా. ఇప్పుడు సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి గెనిసిగడ్డలు అనేది. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్మాషర్ తోటి స్మాష్ చేసుకోవాలి. ఎక్కడ కానీ చిన్న ఉండలు లేకుండా ఉండాలి. ఇలా ఉండాలంటే గడ్డ అనేది మెత్తగా ఉడికిపోవాలి, అప్పుడే మనకు ఉండలు లేకుండా వస్తుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఇందులో రెండు గనిసిగడ్డలు తీసుకున్నాను కాబట్టి ముక్కాలు కప్పు మైదా తీసుకున్నాను. ఈ రెండింటిని బాగా గట్టిగా పిసుకోవాలండి. అవసరమైతే దీంట్లో కొద్దిగా పాలను కూడా యాడ్ చేసుకోవాలి. మనము గులాబ్ జాముకి ఏ విధంగా అయితే పిండి కలుపుకుంటామో అదే విధంగానే కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము షుగర్ సిరప్కి రెడీ చేసుకుందాము. ఒక పెద్ద బాండలు పెట్టాను. ఇందులో ఒక హాఫ్ కేజీ షుగర్ వేసేసి కొద్దిగా వాటర్ వేసాను. ఇందులోనే నాలుగు యాలకులు కూడా కొట్టివేసానండి. కొద్దిసేపు ఉడికిన తర్వాత షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్నాం కదా పిండి, అందులో సైడ్గా కొద్దిగా నెయ్యి వేసుకొని చేతులకు రాసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న సైజు ఉండల్లాగా చేసుకోవాలండి. మనం ఏవైతే గులాబ్ జాముకి రెడీ చేసుకుంటామో అదేవిధంగా సేమ్ ఒకటే ప్రాసెస్, కాకపోతే కొంచెం చిన్న సైజు ఉండలుగా చేసుకోవాలి. ఉడికేటప్పుడు మనకి పర్ఫెక్ట్గా లోపల అనేది గట్టిగా లేకుండా కుక్ అవుతుంది. ఈ విధంగా పిండి మొత్తాన్ని మనము చిన్న చిన్న ఉండల్లాగానే చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండలు పెట్టి నేనైతే నెయ్యిలో వేయించుకుంటున్నాను. అవసరమైతే ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఒక మీడియం ఫ్లేమ్ పెట్టి ఈ ఉండలందరినీ మనము కాల్చుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని షుగర్ సిరప్ రెడీ చేసుకున్నాం కదండి, అందులో వేసేసేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అవి బాగా ఊరుతాయి. గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
చూస్తున్నారు కదా, సేమ్ గులాబ్ జామ్ ఎలా ఉంటుందో అలానే టేస్ట్ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.